హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియో అన్నవరం వెళ్ళిన వీడియో అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము అన్నవరం బస్ స్టేషన్లో దిగిన తర్వాత అయితే ఆటోలో కొండపైకి వెళ్ళామండి. అన్నవరం బస్ స్టేషన్ నుంచి చాలా వరకు పైకి వెళ్ళడానికి ఆటోలు అయితే కన్వీనియంట్గా ఉంటాయి. రైల్వే స్టేషన్ నుంచి కూడా ఆటోలు ఇంకా దేవస్థానం వారివి ఫ్రీ బస్సులు కూడా ఉంటాయండి కొండపైకి వెళ్ళడానికి. ఇక్కడికి వెళ్ళడానికి వివిధ జిల్లాల నుంచి అయితే బస్సులు ఇంకా ట్రైన్ సౌకర్యం కూడా ఉంది. మేమైతే వ్రతానికి 1500 రూపాయల టికెట్ అయితే తీసుకున్నామండి. ఇక్కడైతే మేము బయట నుంచి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, పువ్వులు అయితే తీసుకెళ్ళామండి. మిగతావన్నీ వాళ్ళ ఆకు వక్క ఇంకా పూజా సామాగ్రి అంతా మొత్తం వాళ్ళే ఇస్తారు. అరటిపళ్ళు, కొబ్బరికాయలు అయితే కంపల్సరీగా బయట నుంచే తీసుకెళ్ళాలి. ఇలా పంతులు గారు అయితే మండపాన్ని, నవగ్రహ మండపాన్ని అయితే ఇలా రెడీ చేస్తారండి. ఒక్కొక్క జంట ముందు ఒక్కొక్క పంతులు గారు అయితే ఉంటారు.
ధ్యానం
సర్వపీడోప శాంతయే.
శాంతయే.
కొబ్బరికాయ మీ చేయి అలాగా చెప్పండి. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః. నమస్కారం చేసుకోండి. అంతవరకు కూడా విఘ్నేశ్వర పూజ, నవగ్రహ మండపారాధన పూర్తయిందండి. సత్యనారాయణ స్వామి వారి పూజ ఐదు అధ్యాయాలకు కూడా అర్చన కూడా అందరికీ కలిపి పంతులు గారు చెప్తారు మీకు.
చెప్తాను ఎక్కడ.
అంతవరకు ఓం శ్రీ సత్యదేవాయ నమః స్వామి.
నాగవల్లి ముక్తాలు సత్యదేవాయ తాంబూలార్థం ఎడమ పళ్ళెం చేతితో పట్టుకోండి. హారతి వెలిగించండి.
ఓరి నాకెందుకురా?
సామ్రాజ్యం ప్రరాజ్యం చ అవిశ్వేర్యాచనోగృహే లక్ష్మీ రాష్ట్ర ప్రయాణం ప్రజా సంతః శ్రేయస్సు సమస్త సన్మంగళాని భవంతు.
ఏయ్.
నిత్య శ్రేయస్సు నిత్య మంగళాని భవంతు. సత్యదేవాయ నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శృంగారం సమర్పయామి. ఆరతి శ్లోకాలు చూపించి పళ్ళెం పక్కన పెట్టి పల్లెల్లో ఒక నీళ్ళ చుక్క వేసి ఆరతి కళ్ళ కదుపుకోండి. గోవిందా
వృత్తాంతము పైకి వాటరా?
చెబుతున్నాను, శ్రద్ధగా వినవలసింది. పూర్వకాలమున లోక సంచారి అయిన నారద మహాముని మానవుల్ని తరింపజేయాలి అనే ఉద్దేశం చేతన 14 లోకాలు కూడా సంచారం చేస్తూ అనంతరమునందు భూలోకానికి వెళ్ళారు. భూలోకంలో ఉన్నటువంటి మానవులు అనేకమైనటువంటి పాపకార్యములు చేస్తూ అనేక బాధలు పడుతున్నారు. మానవులందరూ కూడా ఎప్పుడు తరిస్తారా?
వాటర్ తేలేము.
అందుకు ఏదైనా ఉపాయం ఉంటే ఆలోచించాలని చెప్పి ఏ ఉపాయమో తోచక విష్ణు సందర్శనార్థమై వైకుంఠానికి వెళ్ళారు. ఆ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు తెల్లని దేహకాంతితోటి నాలుగు భుజముల యందు శంఖము చక్రము గదా పద్మము మెడలో వనమాల ధరించి లక్ష్మీదేవితో దేవతలతోటి దేవీప్యమానంగా ప్రకాశిస్తున్నారు.
వాటర్ కూడా అంటే బాగా
అటువంటి శ్రీ మహావిష్ణువును చూచి నారద మహాముని అనేక విధాలుగా స్తోత్రం చేశారు.
ఎందుకు డౌట్ అని బయట
నారద మహాముని చేసిన స్తోత్రానికి శ్రీ మహావిష్ణువు చాలా సంతోషించారు.
మ్యారేజ్ అంటే
నారద, నీవు వైకుంఠానికి వచ్చినటువంటి కారణం ఏమిటి?
ఒకవేళ
నీ మనసులో ఉన్న కోరిక ఏమిటి అని చెప్పి అడిగారు. మహానుభావ, నేను అన్ని లోకాలు కూడా తిరిగి వచ్చాను స్వామి.
అంటే వాళ్ళకి కూడా చేపిద్దాం అనుకున్నాను.
అనంతరమునందు భూలోకానికి వెళ్ళి చూడగా భూలోకంలో ఉన్నటువంటి మానవులు అనేకమైనటువంటి పాపకార్యములు చేస్తూ అనేక బాధలు పడుతున్నారు స్వామి.
పెళ్ళైంది ఇదంతా మళ్ళీ మళ్ళీ డౌట్.
మానవులందరూ కూడా తరించడానికి సులభమైన ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పి ప్రార్థించారు. నారద, నీవు అడిగినటువంటి యొక్క ప్రశ్న లోక కళ్యాణార్థమై మానవుల శ్రేయస్సు కోసమై అడుగుతున్నావు కనుక చెబుతున్నాను. స్వర్గ మర్త్య పాతాళ లోకంలో కూడా దుర్లభమైనటువంటిది అతి చిన్న వ్రతం సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని కనుక ఎవరు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారందరూ కూడా దుఃఖ శోకాల నుండి విముక్తులవుతారయ్యా. ధనధాన్యములు అభివృద్ధిగా ఉంటాయి.
పుణ్యవంతం వీళ్ళిద్దరికే ఉన్నదమ్మా.
స్త్రీలకు సౌభాగ్యం, యోగ్యమైన సంతానము ప్రసాదిస్తుంది ఈ వ్రతము.
నిన్న నైట్ 12 నుంచి ఇప్పటి వరకు ఫాస్టింగ్ లో ఉన్నారు.
ఈ వ్రతాన్ని మాఘమాసము, వైశాఖ మాసము, శ్రావణ మాసము, కార్తీక మాసము ఈ మాసాల్లో ఈ వ్రతం చేయాలి.
పుణ్యవంతం వీళ్ళకే ఉన్నది.
తిథులు ఏకాదశి, పౌర్ణమి, మకర సంక్రాంతి ఈ తిథుల్లో వ్రతం చేయాలి.
కాళ్ళు తిమ్మిరెక్కుతున్నాయి. నిన్నటి నుంచి
అదే కాదు, ఒక ఆపద కలిగినప్పుడు ఈ వ్రతం చేసినట్లయితే ఆపదలన్నీ కూడా విడిపోయేట్టుగా విడిపోతాయి.
చలి లేదు, చన్నీళ్ళు బాగా తక్కువ.
నారద, స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి ముందుగా బాగుగా వండిన అరటి పండ్లు, ఆవు పాలు, గోధుమ నూకతో తయారు చేసిన గోధుమ రవ్వ ప్రసాదం తయారు చేసుకుని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి.
భూమి మీద కూర్చుంటే అయిపోతుంది. కూర్చోని అంటున్నాడు. భూమి మీద కూర్చో అంటే కూర్చోమని.
ఆ వ్రతము పూర్తయిన తర్వాత వ్రతము చేయించిన బ్రాహ్మణులు అన్నపానాలను దానంగా ఇవ్వాలి. దాన ధర్మములు ఆచరించాలి. వారి వారి ఇండ్లకి వెళ్ళేటప్పుడు సత్యదేవా సత్యదేవా అంటూ వారి వారి ఇండ్లకి వెళ్ళాలి. ఈ ప్రకారం కనుక ఎవరు భక్తి శ్రద్ధలతో నా వ్రతాన్ని చేస్తారో వారందరూ కూడా కోరిన కోరికలన్నీ కూడా తీర్చి జీవితాంతమున నా యొక్క శరణ సాన్నిధ్యానికి చేరుకుంటారయ్యా అని చెప్పి వైకుంఠంలో శ్రీ మహావిష్ణువే నారద మహామునికి చెబుతున్నారు. అదా ప్రథమోధ్యాయ. పరమేశ్వరార్పణమస్తు. గోవిందా. అదా ద్వితీయోధ్యాయ, రెండో అధ్యాయం కదా. పూర్వకాలంలో అందమైన కాశీపట్నంలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అటువంటి బ్రాహ్మణుడు ఒకానొక సమయమున ఆకలి బాధతో కాశీపట్నంలో ఎన్ని వీధులు తిరిగినా సరే పిడికెడైన భిక్షము లభింపక అతి విచారంగా తిరుగుతున్నాడు. అటువంటి బ్రాహ్మణుడి మీద సత్యదేవుడికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణ రూపంగా బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఓయి బ్రాహ్మణుడా, నీవింతలా విచారిస్తున్నావు, నీ కోరిక ఏమిటయ్యా అని చెప్పి అడిగారు. మహానుభావ, ఈ రోజు నేను ఎన్ని వీధులు తిరిగినా సరే పిడికెడైన భిక్షము లభింపలేదు, నా కష్టాలు తొలగిపోయే ఉపాయం ఉంటే చెప్పండి అని చెప్పి ప్రార్థించారు. బ్రాహ్మణుడా, విచారించకు, సత్యదేవుడి వ్రతాన్ని ఆచరించు, నీ కష్టాలు తొలగిపోతాయి.
ఇక్కడ పెట్టినాను. బా, కాలుతుంది చెయ్యి అలాగా. ఉండమ్మ, నీకు కాలదా? అగ్గిపుల్ల అయిపోయింది. ఉండు, ఉన్నాను. లేగరా, లేగరా. అవ్వడం లేదు, కాలుతుంది బావా. రెండు పెడితే కలిపి. కలిపి. నాకు చెయ్యి కాలిపోతుంది అనేసి.
అయిపోయింది, అయిపోయింది. సరే. డాడీ, డాడీ, అయిపోయింది.